వరద బాధితుల ఆహారాన్ని లూటీ చేస్తున్న వారిపై మండిపడ్డారు ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్. బాధితులకు వీలైతే సాయం చేయాలని, లేదంటే ఇంట్లో కూర్చోవాలన్నారు. లూటీ చేసిన ఆహారాన్ని అమ్ముకోవడం సిగ్గుచేటన్నారు ఆయన. బాధితులకి నేరుగా ఆహారం అందించేందుకు హెలికాప్టర్లు, డ్రోన్లు వినియోగిస్తున్నామని అన్నారు ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్.
ఉదయం నుంచి ఇప్పటికి పది టన్నులు ఆహారం అక్కడ అన్ని రెండు వందల ముప్పై అపార్ట్మెంట్ బ్లాక్లే, విడిగా లూజ్ ఏరియా కాదు ఇది. వాటన్నిటి మీద జార విడుస్తున్నాం. ఇప్పుడే నేను ఒక నిమిషం క్రితం మాట్లాడాను, ఇంకొక ముప్పై వేల ప్యాకెట్లు ఆ బిల్డింగ్ బ్లాక్స్ మీద జార విడుస్తూ ఉన్నారు. ఎందుకంటే కింద నుంచి తీసుకెళ్తా ఉంటే లూటీలాగా అంతా ఎగబట్టం, లాక్కోవటం, కొంతమంది విచ్చలవిడితనంగా ఉన్నారు. ఈ వరద సహాయ పనుల్లో ఓ పక్క ఇబ్బంది జరుగుతూ ఉంటే వీటిని లాక్కెళ్ళి మళ్ళీ వాళ్ళు అమ్మకాలకి పెడతా ఉన్నారు. ఇట్లా ఒక ఇంత మానవ ప్రకృతి విపత్కృతి విపత్తుల్లో మానవ సాయం చేస్తూ ఉంటే కొంతమంది దురదృష్టం, మనం ఏం చేయలేము దానికి. సరే, ఇక్కడైతే ఇప్పుడు ప్రస్తుతం అన్ని ప్రాంతాలకి ఈరోజు మధ్యాహ్నం సాయంత్రం భోజనానికి కావాల్సిన ఏర్పాట్లు హండ్రెడ్ పర్సెంట్ మా దగ్గర రెడీగా ఉన్నాయి, అన్నీ చేస్తూ ఉన్నాం. రేపు